వద్దు వద్దు నేను వద్దు వద్దు.
రాజు, వాళ్ళు ఎండలో అమ్ముకుంటారు, అసలు ఏం మిగులుతాయి రాజు?
ఒసే పిచ్చిదానా, వాళ్ళకి రోజుకి 2-3 వేలు మిగిలితే తెలుసా? ఒసే
కావాలా కావాలా?
ఒసే నీకేం తెలుసు, వాళ్ళకి రోజుకి 2-3 వేలు మిగిలితే తెలుసా?
అరే అనే లే రా, అనే లే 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 లే.
పంది, నువ్వు రూమ్ నుంచి బయటికి వెళ్ళకపోతే నీ మూతి ముక్కు ఏకమైపోతాయి. పో బయటికి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఒరే ఎంతమంది కాపాడరా నిన్ను? దున్నపోతు మీద వర్షం కురిసినట్టు లెగవేరా? చెప్తా ఉండు నీ పని.
లెగవలేదా నా కొడుకు ఇంకా?
వామ్మో. ఏడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక. శుభోదయం నాన్నగారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
తీర్థం తీసుకోండి నాన్నగారు.
రే ఏమైందిరా?
5,000 పెట్టి కత్తి తెచ్చిన, 10,000 పెట్టి కోడి పుంజుని తెచ్చిన, కోడి పందాలు తీసిపోదామని.
మరి పుంజేది?
ఇంకెక్కడ పుంజురా, కోడి పెడతా లేచిపోయింది. అది వచ్చినప్పటి నుంచి దాని దగ్గర అడ్డప్పుడు అర్థం చేసుకోవాల్సింది, నన్ను వదిలి లేచిపోయి వెళ్ళిపోతుంది అది మొత్తం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
బీరు తీసుకో అన్న. బీరు తీసుకోవాలి. బీరు
ఏమైందన్నా?
బుద్ధి లేని గాడిద. దావత్లో కూర్చున్నప్పుడు ఆ బ్రేకప్ అయిన తీసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? వాడు తాగే లౌడా వీకి వాడి మడ్డల స్టోరీ చెప్పి మూడు మొత్తం ఖరాబ్ చేస్తాడు. వాడు తాగడు, మనం తాగనియాడు. రేపు అన్ని చూసి వీళ్ళిద్దరు కూడా అట్లే తయారైతే అప్పుడేంటి పరిస్థితి? ఇంకా గుడ్ల కూడా చూస్తారేంటి? అంతేమనండి.
ఏ నువ్వు దెంగేరా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
బావా ఈసారి 31st night కి గోవా పోదాం బావా.
ఏంటిదిరా?
మంచిగా అక్కడ ఫస్ట్ రోజు ఫుల్ ఎంజాయ్ చేసి.
గోవాకా వెళ్దాం.
ఫ్లైట్ లో పోదాం బావా, ఫ్లైట్ లో పోదాం బావా.
ఓ బావా, ఏమే డాక్టర్ ఏమే పొలం రప్పితాలు నాటని చేస్తారు, కూలోళ్ళు వచ్చి కూర్చుంటే ఏం చేస్తాను?
ఎల్లిండు ఎల్లిండు వస్తున్నట, ఫోన్ చేసిన అప్పుడే.
మంచిగా 31st night కి గోవా పోదాం అనుకుంటే ఊర్లోకి తీసుకొచ్చి నాటేపిస్తుండు.
ఫ్లైట్లో గోవా ఎంజాయ్ చేస్తాడ. చేయి బిడ్డ చేయి, ఇప్పుడు ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్.
ఏమండి, ఈరోజు మీరు చాలా అందంగా కనిపిస్తున్నారండి.
Thank you. నువ్వు కూడా నాలాగా అందంగా ఉంటే నిన్ను కూడా పొగిడేవాడు.
దాందేముంది, నువ్వు కూడా నాలాగా అబద్ధం చెప్పొచ్చు కదా.
హనీ, కిరాణా షాప్కి వెళ్ళి సామాన్లు తీసుకునిరా. హనీ అది
ఏం కావాలమ్మా?
డబ్బులు ఇచ్చింది కానీ ఏం కావాలో చెప్పలేదేంటి? అడిగేసి వస్తాను. అమ్మా, షాపుకు పంపావు కానీ ఏం సామాన్లు తేవాలో చెప్పలేదు.
చెప్పేదాకా నువ్వెక్కడాగేవే?
సరే ఇప్పుడు చెప్పు.
పాలు, పెరుగు.
ఓకే.
కంగారు పడుకు, మొత్తం విను. పాలు, పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, టమాటాలు.
ఓకే.
ఆగు.
ఇంకేంటమ్మా?
ఈ ఫోన్ పట్టుకెళ్ళు.
ఎందుకు?
ఈ కంగారులో నేను చెప్పినవన్నీ మర్చిపోతే ఫోన్ చేయడానికి.
అంతే.
సరే అమ్మా. ఓ అమ్మా, బిల్ పే చేయలేదు.
ఓ సారీ సారీ, వచ్చిన ఫోన్ ఒకటి. తీసుకోండి.
ఏ అమ్మా,
మళ్ళీ ఏంటి?
మొబైల్ మర్చిపోయావు.
అయ్యో.
Wow super. అసలు నువ్వెంత గ్రేట్ తెలుసా? నీలాంటి వాళ్ళు ఇంకా ఈ జనరేషన్ లో ఉన్నారంటే నేను నమ్మలేకపోతున్నా. నిజం చెప్పాలంటే నువ్వు ఎంత మందికి ఇన్స్పిరేషన్ గా మారాలి. నిన్ను చూసి వందలాది మంది నేర్చుకోవాలి. నో గర్ల్స్ అంటే అమ్మాయిలు వద్దనే కదా.
అమ్మాయిలద్దు, ఆంటీలు ముద్దు. No girls, only aunties. Full experience.
మా ఒక్కరికైతే ఫోటో తీయరమ్మా, కపుల్స్ అయితే తీసారు.
మా ఫియాన్సీ కూడా వచ్చారు. బేబీ దా.
మా bro bro slow slow. Ready bro, specs పెట్టుకో బ్రో. బ్రో బ్రో తనకు కాదు బ్రో, నువ్వు పెట్టుకో బ్రో. అది ఇప్పుడు జబ్బు చెయ్యి బ్రో. నీ జబ్బు కాదు బ్రో, అమ్మాయి జబ్బు చెయ్యి బ్రో. అయ్యో బాబాయ్, నీ చెయ్యి బ్యాక్ నుంచి అమ్మాయి జబ్బు చెయ్యి. Right hand bro, right hand back నుంచి జబ్బు చెయ్యి. నీ దుప్పదాకా ఆ చెయ్యి అటు బ్యాక్ నుంచి చేయరా. రైట్. ఈ బాడీ నీ కింద చేయి జోబులో చేయబెట్టు. అయ్యో బాబోయ్, ఆ జోబులు కాదు, కింద జోబులో చేయబెట్టు. రెడీ. స్మైల్ అవ్వండి ఒకసారి గట్టిగా. అలాగే అలాగే కాదు, చిన్నగా నవ్వు. ఒకసారి క్లోజ్ క్లోజ్ చూసుకోండి. నా క్లోజ్ కాదురా బాబు, ఎక్కడ దొరుకు నాకు అమ్మాయి ఒక చూడు. రెడీ, అలాగే అలాగే. ఇద్దరు ఫేస్ టు ఫేస్ చూసుకోండి ఒకసారి. రెడీ రెడీ, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కరెక్ట్గా చూసుకోవాలి. అయ్యో అయ్యో అలా కాదు బ్రో, ఇద్దరు ఒకసారి చూసుకోండి. ఓకే రైట్, సూపర్ అయిపోయింది
బ్రో. వాటర్ బాటిల్ తో నీళ్ళు తెచ్చాం, ఫొటోస్ కడిగి ఇచ్చేస్తారు ఇప్పుడు.
ఏ వచ్చి వస్తాయి
కదా బేబీ.
అరే మా అమ్మ హ్యాపీ బర్త్డే రా. ఏడున్నావు రా? కేక్ తీసుకొని వస్తున్నాం. అవునా, ఒక్క 5 minutes లో అడుగుతాం.
లేట్ అవుతుంది.
తినకే వాడు అమ్మా, కేక్ తెచ్చాం రా, వీడు వచ్చేది లేట్. హ్యాపీ బర్త్డే రా మా అమ్మ. అరే నీ బర్త్డే అంటే మినిమం.
ఏమనుకోకు. సో కట్ చేయి మామ.
ఓకేరా. ఏంటో మా మాట పడేస్తాను ఎప్పుడు.
నీ బర్త్డే అంటే మినిమం ఉంటుంది మరి. మస్ట్ బర్త్డే నీదే మామ, నువ్వు తిను. సో
Bye bye, tata, good bye, Gaya.
తినేసావా? అరే మామ ఏమనుకోకురా, దాని గురించి నీకు తెలిసిందే కదా.
బాగా తెలుసు, లాస్ట్ టైం చూసాను.
Come on come on come on come on, గుర్తుపెట్టుకో, నువ్వు కానీ ఓడిపోయి ఉంటే నీ పెళ్ళానన్న సంగతి మర్చిపోయినట్టే.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అదేంటి అలా ఓడిపోయావు?
ఏమండి కేజీ కందిపప్పు ఎంత అండి?
కిలో 250.
250 ఏంటమ్మా మరి? చూసి చెప్పండి.
చూసే చెప్పామమ్మా.
ఒక్క నిమిషం ఆగండి, ఫోన్ వస్తుంది. హలో, తల నరికేరా, రక్తం విడిగా గుండె విడిగా పెట్టు.
ఏంది నరికేయమంటుంది?
పెద్ద రౌడీ ఏమో.
ఆగాగు, నేను మేనేజ్ చేస్తాగు.
ఎంతైందండి?
నువ్వు తీసుకోమ్మా ముందు.
ఒక కేజీ మినపప్పు, కేజీ కందిపప్పు, కేజీ చింతపండు ఇవ్వండి.
నువ్వు తొందర తీసుకురాపో, తొందర తీసుకురాపో.
మొత్తం ఎంత అండి?
300లేనమ్మా.
300? చాలా చీపే.
అక్క
చెప్పండి.
సెటిల్మెంట్లు కూడా చేస్తారా మీరు?
నేను సెటిల్మెంట్లు ఏం చేయనే.
మరి ఇందాక తలకాయ, గుండె, రక్తం అని ఏదో అన్నారు.
మాది మటన్ కొట్టండి.
వెళ్తున్నది, అడుగు అడుగు అడుగు.
అక్క కేజీ మటన్ ఎంత అక్క?
కేజీ మటన్ కాదు, ముందు బ్యాలెన్స్ డబ్బులు అడుగు. మటన్ కొట్టుకి మర్డర్ చేసే వాళ్ళకి తేడా తెలియదు.
నేను వెళ్తా, నేను వెళ్తా.
నువ్వు వెళ్తావా?
అయితే మేము ముగ్గురు మూడు క్వశ్చన్లు అడుగుతాం, దానికి సరిగ్గా సమాధానం చెప్తే నువ్వు గేమ్ లో జాయిన్ అవుతావు.
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్,
నీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
విరాట్ కోహ్లీ.
ఎందుకు?
కపుల్ గోల్స్ బాగుంటాయి కదా, ఆయన సిక్స్ కడితే నేను క్లాప్స్ కట్టచ్చు.
సెకండ్ క్వశ్చన్,
ఓవర్కి ఎన్ని బాల్స్ ఉంటాయి?
మీరు ఒక బాల్తోనే కదా ఆడుతున్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్, ఎంపైర్ ఎలా చూపిస్తే మీనింగ్ ఏంటి?
బాల్ గాల్లో గెలిపిందనే కదా అర్థం.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
వందనాలు ఒరంద నీకు, వందనాలు ఒరంద నీకు.
అమ్మా, నిన్న గండి కూరగాయలు కొన్న కూర వండలేవేంది?
నిన్న ఏ వారం రా?
సోమవారం.
సోమవారం నా పుట్టినరోజు, నేను ఏ పని చెయ్యాను నీకు తెలియదా?
మరి ఎలా చేస్తావా?
ఇలా మంగళవారం మంచినీళ్ళు తప్ప ఏ ముట్ట అని తెలుసు కదా, అసొంటిది నా గంట ముట్టి వంట ఎట్లా చేస్తా అనుకుంటున్నావు?
పోనీ భుజారం అన్న చేస్తావా?
బుధారం మా పెళ్ళైన రోజు, బేస్తారం ఈ గంటే మా అత్తగారు చేతికి ఇచ్చిన రోజు. ఇక శుక్రవారం నాడు పూజలు తప్ప నేనేం చేయను తెలుసు కదా.
అయితే శనివారం నాడన్నా అనుతావా అండవా?
శనివారం నాకు గాతావారం అని తెలియదు ఏంది నీకు? ఫోన్ చూసుకుంటూ ఊకే డిస్టర్బ్ చేస్తాడు, ఫోన్ చూసుకుంటూ ఊకే డిస్టర్బ్ చేస్తాడు.
మరి ఆదివారం?
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని తెలియదు ఏంది?
ఇది ఆడోళ్ళ కథ, మనకు అనిపెట్టదు ఎప్పుడు. ఇక. ఈ రీల్స్ చూసే వరకు అలా క్యాలెండర్ మీద ఏళ్ళు మారుతున్నాయి కానీ ఆడోళ్ళు మార.
అరే ఏమైందిరా?
అన్న అసలు శ్వాస మాస్తే ఏమనట్లే అన్న, చూడన్న ఏమైనా.
అరే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకురా.
మీ బతుకులు జడా.
మంచి డాక్టర్ మాటర్ దగ్గర చూపించండి రా.
చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయ్యాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేసి వంట చేయకపోతే తోలు తీస్తా.
ఏంటి సెవెనైనా లేకలేదు? గిన్నెలు ఎప్పుడు తోముతావు? వంట ఎప్పుడు చేస్తావు? ఆఫీస్కి ఎప్పుడు వెళ్తావు?
చేస్తా చేస్తా, ఇప్పుడే చేస్తా.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు. 40 ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది.
మీ అందరి అకౌంట్లో సమానంగా డబ్బులు వేసాను. నన్ను ఎవరైతే సంతోష పెడతారో నా అవదాస్ మొత్తం వాళ్ళకే.
ఆస్తా ఇరిగిపోయిన మంచం, ఇరిగిపోయిన రేకులు.
ఎక్స్ట్రా చేయమాక, మనం ఎవరం సన్ ఆఫ్ తేజాబాబు. ఇచ్చిందే బంగారం, దొరికిందే ఆస్తి.
సరే నాన్నగారు, వెళ్ళొస్తాం.
ఏం తెచ్చారా పెద్ద కొడక?
ఇదిగోండి నాన్నగారు, మీరు ఇచ్చిన ₹1,00,000తో 3 లక్షలు చేసి తీసుకొచ్చా.
శబాష్.
అంతా మీదైతే నాన్నగారు.
నువ్వేం తెచ్చారా కొడక?
నాన్నగారు, రోజు రోజు మీ ఎనర్జీ తగ్గిపోతుందని మీకోసం సౌరబాణం తెచ్చా.
నువ్వు నా చిన్న కొడుకు అనిపించుకున్నావురా. మరి నీ సంగతి ఏంట్రా?
మీరు ఎప్పటి నుంచో ఒంటరితనంతో బాధపడుతున్నారు కాబట్టి మీ ఒంటరితనం పోగొట్టడం కోసం రారాని.
నువ్వురా నా కొడుకు ఎవరి మిత్రులు పని.
అమ్మో సైకో గాడు ఉండు. అమ్మా ధర్మజయ అమ్మా.
డబ్బులు లేవు బాబు, చికెన్ ఉంది, అన్నం వేసి పెట్టమంటావా?
సరే పెట్టమ్మా.
ఇగో తీసుకో బాబు.
అమ్మో వీడు చూసిండు.
నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు? సండే చికెన్ అని చెప్పినా కదా, నా దగ్గర రాకుండా అటు పోతున్నారా?
వద్దులే అన్న, మేడం చికెన్ అన్నం పెట్టింది, తింటలే అన్న సరిపోతుంది.
అవునా, తినరా, తిని సావు.
ఏందన్న అట్లా అంటున్నావు?
ఇట్లా వచ్చేటప్పుడు మూల మీద ఒక పోస్టర్ చూసినా?
చూసినా. పోలే చచ్చిపోయింది.
ఇంకెవాళ్ళు, ఆంటీ వాళ్ళ హస్బెండ్.
ఎట్లా చనిపోయినా?
మొన్న పోయిన సండే మటన్లా మసాలా అనుకొని ఎలకల మంది వేసింది పోయిండు. తింటే తినరా, నీ ఇష్టం ఇక.
అమ్మో వద్దులే
కదా మళ్ళా చెప్తుందా? సరే కానీ తీరా.
ఎంత అన్నా?
మొన్న చెప్పినా కదా చికెన్కి 200.
బయట 150కి చికెన్ అన్నం అన్న.
మా అమ్మ ఈరోజు బగారాన్నం అన్నదిరా.
చాలా పాపం.
సరే కూర్చో కూర్చో.
అన్న ఈ అన్నం ఏం చేద్దాం?
మరి నాకు కుక్క పెట్టరా.
మరి మీ కుక్క చావదా?
ఏ పెట్టరా పెట్టు, ఆ జస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉన్నది కానీ.
కుక్కకి ఇన్సూరెన్స్?
అవునా రారా, నువ్వు కూర్చో ఫస్ట్. ఇగోరా రే, నీకోసం లెగ్ పీస్ రా, తినరా రే, గట్టిగా తిను.
మా మమ్మీ బగారన్నం ఉన్నాయంటే కన్నా.
బగారన్నం కాదురా, మా అమ్మ బాగా అన్నం వండింది అన్న. సరే కానీ తొందరగా తినరా, మా అమ్మ వచ్చే టైం అయింది.
అన్న కొన్ని వాటర్ ఇవ్వవా?
వాటర్ ఏందిరా నీకు థమ్స్అప్ చేస్తావు? తాగరా. 10 రూపాయలు ఎక్కువ అవుతుందిరా. అరే బయట థమ్స్అప్ 20 రూపాయలు, నేను 10 రూపాయలే కదా అడిగింది.
మీ అమ్మ చికెన్ ఏదంటే ఏం చెప్తావు అన్న?
కుక్క పెట్టి నేను చెప్తలేరా.
ఏ నువ్వు కుక్కకి అంటున్నా?
రే ఆవురా, రే ఆవురా, ఆవురా, రే ఆవురా, రే రే ఆవురా, రే నేను చెప్పేది ఏంట్రా ఒకసారి?
వదిలే నువ్వు చెప్పేది
రే ఆవు, అది కాదురా, నా థమ్స్అప్ పైసలు 10 రూపాయలు ఇంకేయలేదురా.
నన్ను దండం పెడతాను, నీ 10 రూపాయలు కాదన్న, కలెక్షన్ మొత్తం తీసుకో, ఇంకోసారి నన్ను పిలవకన్నా.
రే ఒక నిమిషం ఆవురా. రే ఇగోరా, నీ బొచ్చ తీసుకోవరా. రే 31st రోజు మందాగుతుందిరా రే, మర్చిపోకు. డిస్కౌంట్ ఇస్తారా నీకు?